హలో అండి, నమస్తే, welcome back to my video. అయితే చోటుగాడికి డాక్టరు బలం కోసము ఇట్లా లెగ్స్ తెమ్మని చెప్పాడు, ఆ సూప్ తాగమని చెప్పాడు. అయితే ఇంకా మన ఒబెసిటీ ఉన్నాయి, ఇంకా కార్డియక్ ప్రాబ్లం ఉన్నాయి కదా, వాటికి కూడా మంచిదని చెప్తే ఇక ఒక 60 పీసెస్ ఏమో తెచ్చిండ్రండి. అయితే ఇప్పుడు దీన్ని మేము ఎప్పుడూ చేయలేదు, ఇది ఫస్ట్ టైం. ఇంకా వాడి కోసం తప్పలేదు. సో అది ఫ్లాప్ అయిందా హిట్ అయిందా తెలియదు, కానీ మీరైతే మొత్తం రా వీడియో ఎట్లుందో అట్లా యాస్టీస్ ప్రజెంట్ చేస్తున్నా. చూసి అది ఎలా చేసినామో కరెక్ట్ ప్రాసెసా కాదా చెప్తారని కోరుకుంటున్నా.
పొయ్యి పక్కకు జరపాల కొద్దిగా. అరే ఇరుకులో పెట్టి ఇక వంటారా వాళ్ళు? ఇవాళ ఎప్పుడు వండాలి వాళ్ళు?
గోర్లు తింటా ఎవడైనా? లే.
కొంచెం తక్కువది, మీట్ వేస్ట్ అవుతుంది.
నీట్ కాదు, ఇది మొండుకున్నదిగా.
అది స్టీల్ ఏమైంది? వీడు అందుకోగల.
లోపటే ఉంది అది. పెద్ద ప్రాసెస్ ఇది తెలుసా? ఘోరమైన ప్రాసెస్. ఎక్కినాడు. అవును. ఎవడ గుర్రు అంటాడు చిక్కులే. పోనా ఏంట్రా?
సో ఫస్ట్ వాటర్లో బాయిల్ చేసినాం, ఉప్పును పసుపు వేసి, ఎందుకంటే సూప్ రావాలి కదా.
పెడితే నీట్గా బాగుంది. బాగానే ఉడికినాయి కాబట్టి రెసిపీ టుడే సండే స్పెషల్. ఏముందా? గలీజ్ ఇది.
ఈ బలం నీళ్ళు కదా, బలం
బలం నీళ్ళు అయితే ఫుల్ బాయిల్డ్ అయింది.
అది తినొద్దా స్కిన్?
స్కిన్ పోవాలి.
ఏం తీయరు,
తీయరు కానీ కొంచెం ఉంటుంది కదా, మనం ఎవరు తీయకుండా మనం తీయాలి. లే బుల్లెట్. ఇంకేమేమి ఉన్నాయి?
ఆయిలేనా?
ఆయిల్, పసుపు, ఉప్పు, కారం, చికెన్ మసాలా.
ఇంకేయాలి.
ఆయిల్ మన ఫ్రీడమ్ ఆయిలే వేస్తాం మేము ఇప్పుడు. పిచ్చి పిచ్చి ఆయిల్స్ అయితే వాడము మన డాగ్స్కి. మీరు రెగ్యులర్గా చూస్తూనే ఉన్నారు కదా. మాకు ఫస్ట్ టైం కదా, ఎట్లనో తెలియలే.
వేసేయి మొత్తం.
ఇక డైరెక్ట్ అది కొంచెం తడిగా ఉండేసరికి బాగా ఆయిల్ అంతా చిమ్మింది,
ఆగు, మీద ఆగుదాం నాకు.
ఇట్రా లేకపోతే
మొత్తం చేతుల మీద కింద పైన అంతా పడ్డది ఆయిల్.
లేరా బిడ్డ లేరా?
వాటర్ ఉంటాయి కదా,
ఏ
ఇక మూత పెట్టినాం, మాకు భయం వేసింది, అందుకే మూత పెట్టేసినాం. ఇక మనకు గ్రేవీ కావాలి కదా, మిగిలిపోయిన అది ఏదైతే ఉన్నాయో బోన్స్ సూప్ తీసేసినాక వాటిని ఇప్పుడు కర్రీ చేస్తున్నాం కాబట్టి దీంట్లో పెరుగులో పసుపు, అల్లం వెల్లిపాయ, ఇంకా సాల్ట్ దానికి సరిపడా, మళ్ళీ నెక్స్ట్ ఇంకా కారం, మసాలా, కొంచెం మసాలా వేసి ఇక మొత్తం బాగా మిక్స్ చేసి దాన్ని ఈ గ్రేవీ దాంట్లో వేస్తే జర కొంచెం థిక్గా అవుతుంది కదా అనేసి వేసినాం అనమాట. ఇక మనకు ఆ సూప్ తీసేసినాక ఇక ఈ బోన్స్ వేస్ట్ చేసుడు ఎందుకు, ఇక అన్నంలో కలిపి పెడదాం, రైస్ లెక్క అవుతుంది కదా అని చెప్పి ఇక దీనికి ఆ గ్రేవీ జోడించేసి కూర లెక్క చేసి పక్కన పెట్టి రైస్లో దీన్ని కలిపేద్దామని ఇక అట్లా
వాటర్
ఏం కాదు, వేసే
ఆలోచించినాము. సో దీంతో పాటు కొంచెం చికెన్ది దానికి సంబంధించిన స్కిన్ ఉండే, అదొక 1 kg ఏమో ఇచ్చినట్టున్నారు.
కలుపు.
సో దాన్ని దీంట్లో కలిపినాం, ఎందుకంటే మరీ ఇది ఒక్కటే అంటే కష్టం కదా అని మళ్ళీ దాన్ని దీన్ని కలిపినాం అనమాట.
ఇప్పుడు ఆ మసాలా వేసే, నీకు చిమ్మదు జర.
మనం ఎప్పుడు కూడా రా చికెనే పెడతాం, ఇట్లా స్కిన్ అవి ఇవి పెట్టాం. కాకపోతే ఇప్పుడు అంతా స్కిన్నే కదా వాళ్ళు యూజ్ చేసేది, అందుకని అది కొంచెం వేసేసి దీంట్లో ఈ మసాలా వేసినాం.
ఈ వాటర్లో ముంచు.
ఇక మొత్తం కొన్ని వాటర్ పోసేస్తే ఏంటంటే ఇక అది దగ్గరకు అవుతుంది, ఇంకా కర్రీ లెక్క అయిపోతుంది. ఇక మనం దాన్ని ముట్టుకునేది లేదు, ఇక అన్నీ వేసేసినాం కాబట్టి.
కొబ్బరి పొడి వేద్దామా వద్దా? పోయి అది పోయి చెప్తా. కలిపి మూత పెట్టి నీళ్ళు పోస్తే పోయి.
Coconut powder.
Right, కలపవా?
మాకైతే ఏదో ఫస్ట్ టైం వండుతున్నట్టు అనిపించింది, ఎందుకంటే ఎప్పుడు వండలే కదా నిజంగా. సో అట్లా ఎప్పుడైనా ఈ లెగ్స్ అవన్నీ ఫస్ట్ టైం అయినా మాకు కూడా బాధ అనిపిస్తూనే ఉంటుంది, ఒక జీవిని చంపి ఇంకో జీవి పెట్టొద్దు అని. మా డాక్టర్ గారేమో ఆ బోన్ది పెడితేనే వాడు లేస్తాడు సరిగ్గా అని చెప్పిండ్రు. సో అందుకనే తేవాల్సి వచ్చింది, బాధతోనే చేసాం. ఇక లాస్ట్కి మనకు కొత్తిమీర పుదీనా రెండు వేసేసి కలిపి ఒక 5 minutes just మూత పెట్టి దింపేసినాం అనమాట.
గంతసేపా తిప్పు.
ఇక
ఇక అన్నం పెద్ద గిన్నెలో వాల్చుకొని ఇక రెడీగా ఉన్నాం. అది దింపేసి ఇది పెట్టేయాలి కదా. ఇక అన్నం అయితే చాలా ఫాస్ట్గానే అయిపోతుంది, ఎందుకంటే ఒక 20 మినిట్స్లో అయిపోతుంది. పెద్ద పొయ్యి కాబట్టి దన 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 అయిపోతూ ఉంటుంది. సో ఇక అది పెట్టేసి దాంట్లో ఏంటంటే పసుపు ఉప్పు జర వేసినాం, ఎందుకంటే కలర్ఫుల్ ఉంటుందని. ఇక ఉప్పు ఎందుకంటే ఇంత రైస్లో మనకు 10 కేజెస్లో ఇక వేసిన 3 స్పూన్లు ఏడొస్తాయి, రావు కదా. అందుకనే జర ఒక మళ్ళీ దీంట్లో కొంచెం పసుపును ఉప్పు కలిపినాం. కలర్ఫుల్ ఉంటుంది పసుపు వేస్తే, పిల్లలు మంచిగా తింటాయి.
ఇది మూత
ఇస్తా.
మూత పెట్టాలి, తర్వాత పెట్టు.
ఇక ఈ కర్రీ జర ఒక 10 మినిట్స్ ఆగినాక ఓపెన్ చేస్తే ఓకే, సెట్ బ్యాక్ అయింది. గ్రేవీ అది కొంచెం తిక్కుగా వచ్చింది. దీని కన్సిస్టెన్సీ చూసుకుంటేనే కదా మనకు మళ్ళీ అందులో వాటర్ తీయాలా రైస్లా వేయాలని అర్థమవుతుంది. యాక్చువల్గా ఇది విడిగా రైస్లో కలుపుదామంటేనేమో ఎటు కాకుండా ఉంది, అందుకనే రైస్లోనే కలిపేసినాం అనమాట.
వాళ్ళు లొట్టలేస్తాను అంటాడు.
ఏమైతుంది? ఎవరు? ఇగో వచ్చింది మేడం.
ఏంటి ఏంటమ్మా
ఇగో వీడొత్తా నామ వచ్చిందని పెడతారా రే, లగెత్తరు ఆజాహూ లగెత్తు.
ఏంట్రా? నో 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 బిట్టుగాడు బిట్టుగారా పెడతారా బిట్టు,
పెట్టట్లేదురా నాయనా, టైం కాలే. బా వీడైతే అసలు ఇక
ఇక బిట్టుగో
వరుస కూర్చున్నాయి, ఇక ఎప్పుడు పెడతారా అని
ఇది నాకు కూడా.
కాకా పడుతుంది.
కాకా కాకి కిధర్ హై?
ఇగో వీడు బెదిరిస్తాను రావద్దని రిక్కిని. దా ఏం పెట్టట్లేదురా, పడుకోండి.
కలుపునా రైస్?
పెట్టట్లేదు, టైం కాలే ఇంకా.
రైస్ కలుపునా?
ఆగు,
రైస్ కలుపుతా.
రైస్ ఏం కలుపు, కలుపు ఓపెన్ చేసి.
కాకా కాకి ఇధర్ హై?
ఇక మనం ఈ రైస్ కలుపుకొని జర దగ్గర పడ్డాక ఇది కలుపుదామని అనుకున్నాం. కానీ ఈ డాగ్స్ అన్నీ ఇక స్మెల్కి అటటే తిరుగుతుంటే వాటిని కంట్రోల్ చేసుకుంటూ అటు ఇటు తిరిగేలోపు ఇది కాస్త జర దగ్గరికి పడిపోయింది, కింద లైట్గా మాడినట్టు అయింది. అబ్బా ఫ్లాప్ అయిందిరా అనుకున్నాం, కానీ లక్కీగా ఎక్కువగా ఏం మాడలేదు. సో వెంటనే ఇక కర్రీ కలిపి తిప్పడం చాలా ఇబ్బంది అయింది.
This is my bro.
కొంచెం లిక్విడ్ ఉంటే జర ఈజీగా తిరుగు, ఇక గట్టి పడిపోయింది.
కూరేసేయి,
మాడింది ఆల్రెడీ, ఇంకేం మాడు?
ఏం కాదు అది మాడు.
గరిటె బాగుండు, చాలా చిన్నగా అవుతాను.
ఇక పొగలు పొగలు వస్తున్నాయి, ఇక చేతికి ఆవిరి తగులుతుంది, ఫుల్ వేడి వేడిగా ఉన్నది.
సూపర్ అయింది. ఇక విడిగా కలపకుండా
సో ఎట్లనో ఇక అడ్జస్ట్ అయిపోయినాం. ఇక మేము ఒక 15 మినిట్స్లో వెంటనే తీసేయాలి, వేడి మీద అయితే ఈజీగా వస్తుంది. కానీ మర్చిపోయి మా పనులలో మేము ఉండేసరికి అది గట్టిపడిపోయింది. సో ఎలాగో అడ్జస్ట్ అయిపోయి ఇక మొత్తం 3 గిన్నెలల్లో మొత్తం అన్నీ సదిరినాం.
గట్టిగా అయిందా? అంత సేఫ్టీ పోతుంది.
సదిరి ఫ్యాన్ కింద పెట్టినాం ఆరుతాయని. వామ్మో ఈ ఆరబెట్టుడేమో కానీ అసలు కాపలా కాయలేక సచ్చినాం. ఇక దాని చుట్టూనే తిరిగిండ్లు, కళ్ళు ఇలా కాయలు కాసేటట్టు కూర్చున్నాయి అనమాట. గ్యాప్లో టోనీగాడు బిట్టుగాడు ఎమేసిర్రు బొక్కలు.
తిన్నాడు వీడు.
టోనీ కూడా తిన్నాడు, వాడే కాదు.
ఒక కాలు ఉంది, ఎవరికైనా వేయాలా?
అక్కడ 3 గిన్నెలు అయిపోయినాయా?
చిట్టికి పెట్టినావా?
3 గిన్నెలలో వేసినావా కాళ్ళు?
అక్కడ ఒకటి ఖాళీ ఉంది. వేసిన.
అయితే ఉంచు, మళ్ళీ ఒకవేళ ఎవడన్నా మిస్ అయితే పెట్టచ్చు.
పిల్లలు చాలా సిన్సియర్గా కూర్చున్నారు. ఇక అందరికీ మర్చిపోకుండా ఇచ్చినాం. కొంచెం ఎర్లీగా పెట్టినాం, ఎందుకంటే కాపలా కాయలేకపోయినాం, అందుకని ఒక గంట ఎర్లీగా పెట్టినాం అనమాట.
కాదు.
సో అందరు మంచిగా తిన్నారు, మంచిగా హాయిగా పడుకున్నారు.
కర్రది.
సో ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ ఇంకో వీడియోతో మేము ముందుకు వస్తాను. Till then support me, please subscribe చేసుకోండి. Thank you so much.